నమస్తే, welcome to Bharat Today news. కేంద్రంలో బీజేపీ హవా కొనసాగుతుందని, ఇదే క్రమంలో telangana రాష్ట్రంలో సైతం బీజేపీ భవిష్యత్తులో అధికారంలోకి వస్తుందని రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అల్జీపూర్ శ్రీనివాస్ అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల ఆత్మీయ సమ్మేళనంలో ఆయన పాల్గొని మాట్లాడారు. బీజేపీ బలపరిచిన గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అంజిరెడ్డి, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మల్కా కొమరయ్యలను మేధావులు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని పిలుపునిచ్చారు. అబద్ధాల హామీలతో పదవిలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేసింది ఏం లేదని ఎద్దేవా చేశారు. ఇప్పటికే ప్రజలు కాంగ్రెస్ పార్టీ హామీలతో విసిగి వేసారిపోయారని అన్నారు. ఇదే క్రమంలో దేశంలో సంక్షేమ పథకాలు, విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో మోదీ ప్రభుత్వం సక్సెస్ అయిందని తెలిపారు. పార్టీ బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థులకు మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని కోరారు.
మహేష్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. బిఎంఎస్ నాయకులు సాయి సతీష్ గారు, బిఎంఎస్ నాయకులు వడ్డవన్య గారిని కోరుతున్నాను. అర్కాల ప్రసాద్ ఆర్జీ3 వైస్ ప్రెసిడెంట్ గారిని
Disconnected.
దయచేసి అందరు కూర్చోండి. సమావేశ గారి సతీమణి గారు మరి కాసేపట్లో ఈ సమావేశం చేరుకుంటారు. ఇప్పుడు మొదటగా దీప ప్రజ్వలన ఉంటుంది. తర్వాత వందే మాతరంతో ఈ సమావేశం ప్రారంభమవుతుంది. దయచేసి అందరూ సహకరించాలని కోరుతాము. ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది.
టీచర్స్ ఎమ్మెల్సీ మీటింగ్కి విచ్చేసిన అతిథుల మహారాజులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. వారికి స్వాగతం పలుకుతూ మరి వేదిక
telangana వస్తుంది, ఈ ప్రాంతం నేను మాట్లాడుతున్నా, డిస్కస్ చేస్తా ఉంటా. గెలిచినా అదర్ then BJP, ఎవరు గెలిచినా
మరి ఈ ప్రాంతం నుండి అత్యధిక ఓట్లు ఇవ్వబోతున్నటువంటి పట్టభద్రులు టీచర్స్.
ఈ గెలుపుని ఎవరు కూడా ఆపే శక్తి మాకు లేదు, మిగతా పక్షానికి కూడా లేదు అని బహుశా భావించి బాధతోని కోపంతోని స్టేట్మెంట్ లో ఆయన అర్థం వచ్చేట్టు మాట్లాడారు. చాలా ఓపెన్గా ఈ ఎన్నికల్లో ఎమ్మెల్సీగా నరేందర్ రెడ్డి గారు గెలిచినా గెలవకపోయినా నా ప్రభుత్వానికి ఏమాత్రం ఢోకా లేదని చెప్పి చెప్పుకుంటా ఉన్నాను. ఇది ఒక్క సరిపోతుంది స్టేట్మెంట్. ఆయన చీఫ్ Minister of Telangana Congress పార్టీకి లీడ్ చేస్తా ఉన్నారు. ప్రచారంలో వచ్చినారు పక్కనే క్యాండిడేట్ revanth reddy.